నమస్తే, welcome to Aadhan. నేను Deepti Madhusudan Reddy. Double decker bus, ఈ బస్సులంటే నైన్టీన్ ఎయిటీస్ అండ్ నైంటీస్ కిడ్స్కి బాగా తెలుసు. ఇది అప్పట్లో హైదరాబాద్ నగరంలో ఎక్కువగా కనిపించేవి. కానీ మధ్యలో కొంతకాలం పాటు కనుమరుగైపోయాయి. అయితే కారణాలేంటి అనేది తెలియదు. కానీ టీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్లీ వీటిని అందుబాటులోకి తీసుకొచ్చారు. ముఖ్యంగా కేటీఆర్ చొరవతో భాగ్యనగరంలో ఇవి మరోసారి దర్శనమిచ్చాయి. అయితే గత వైసీపీ సర్కార్ కూడా ఈ డబుల్ డెక్కర్ బస్సుని అందుబాటులోకి తీసుకొచ్చింది. ముఖ్యంగా Tirupati ప్రాంతంలో అందుబాటులోకి తీసుకురావటం జరిగింది. స్మార్ట్ సిటీ నిధులతోని వీటిని కొనుగోలు చేశారు. కోట్ల రూపాయల విలువ చేసే ఈ డబుల్ డెక్కర్ బస్సులు నగర వీధుల్లో పరుగు పెట్టాల్సింది పోయి ఇప్పుడు అవి మున్సిపల్ డంపింగ్ యార్డ్ ప్రాంగణంలో కనిపిస్తున్నాయి. ఇందుకు కారణాలేంటి? గత ఏడాది, సరిగ్గా ఏడాది కూడా పూర్తి కాలేదని చెప్పొచ్చు, అక్టోబర్ పన్నెండవ తేదీన ప్రారంభమైన డబుల్ డెక్కర్ బస్సులు ఏడాది కూడా తిరగకుండానే మూలన పడటానికి రీజన్ ఏంటి? చెన్నై, హైదరాబాద్, బెంగళూరులో కనిపించే డబుల్ డెక్కర్ బస్సులు Tirupati లో ఎప్పుడు తిరుగుతాయి? మరి దీనిపై aadhan ప్రత్యేక కథనం. Tirupati నగరంలో స్మార్ట్ సిటీ నిధులు సుమారు రెండు కోట్ల రూపాయలు వెచ్చించి డబుల్ డెక్కర్ బస్సుని గత వైసీపీ ప్రభుత్వం కొనుగోలు చేసింది. Tirupati పుర ప్రజలకు, దేశ విదేశాల నుంచి Tirupati కి వస్తున్న శ్రీవారి భక్తులకు ఈ బస్సు ఉపయోగపడాలన్న ఉద్దేశంతోనే ప్రవేశపెట్టారు. ఈ డబుల్ డెక్కర్ బస్ మాజీ ఎమ్మెల్యే కరుణాకర్ రెడ్డి, ఆయన కుమారుడు డిప్యూటీ మేయర్ అభినవ్ రెడ్డి చొరవతోనే Tirupati కి వచ్చిందని చెప్పొచ్చు. ఈ డబుల్ డెక్కర్ బస్సులు చెన్నై, హైదరాబాద్, బెంగళూరులో మాత్రమే తిరిగేవి. కానీ వైసీపీ హయాంలో Tirupati పురవీధుల్లో తిరిగాడాయి. అప్పటి అధికారులు కూడా ఈ బస్సుల్లో తిరిగి వాటిని ప్రమోట్ చేశారు. అయితే గడిచిన మూడు నెలలు ఈ డబుల్ డెక్కర్ బస్సు Tirupati ప్రజలకు అందుబాటులో ఉంది. కానీ ఎన్నికల ప్రక్రియ ముగిసిన తర్వాత నుండి మాత్రం ఇది మాయమైపోయింది. ఎక్కడ ఉందా అని వెతికి చూస్తే Tirupati మున్సిపాలిటీ చెత్త డంపింగ్ యార్డ్లో ప్రత్యక్షమైంది. అసలు దీన్ని అక్కడ పెట్టిందెవరు, పెట్టమనిందెవరు? ఇలాంటి ప్రశ్నలకు సమాధానం మాత్రం లేదు. మరి ఇంత ఖర్చు పెట్టి స్మార్ట్ సిటీ నిధులతో కొనుగోలు చేసిన బస్సుని Tirupati ప్రజలకు, శ్రీవారి భక్తులకి అందుబాటులోకి తీసుకురావాలంటూ స్థానికులు డిమాండ్ చేస్తున్నారు. అదేవిధంగా Tirupati మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు టీటీడీ వారితో మాట్లాడి టీటీడీకి హ్యాండ్ ఓవర్ చేస్తే బస్టాండ్, రైల్వే స్టేషన్ నుంచి శ్రీవారి మెట్లకు వెళ్ళటానికి భక్తులకు ఉపయోగంగా ఉంటుందని వారు భావిస్తున్నారు.
Tirupati నగరంలో చక్కర్లు కొట్టిన డబుల్ డెక్కర్ బస్సు డంపింగ్ యార్డుకి పరిమితమైంది. Tirupati లోని మున్సిపల్ డంపింగ్ యార్డ్లో డబుల్ డెక్కర్ బస్సును పార్కింగ్ చేసిన పరిస్థితి ఇప్పుడు చూస్తున్నాం మనము. స్మార్ట్ సిటీ నిధులతో సుమారు రెండు కోట్లకు పైగా ఖర్చు పెట్టి Tirupati లో ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చామని చెప్పిన గత ప్రభుత్వంలో తీసుకొచ్చిన డబుల్ డెక్కర్ బస్సు ప్రస్తుతం డంపింగ్ యార్డ్లో పార్క్ చేసిన పరిస్థితి.
దాదాపు రెండు కోట్ల వ్యయంతో ఈ బస్సుని మున్సిపాలిటీ తేవడం జరిగింది. తిరగాల్సిన రోడ్ల మీద తిరగాల్సిన బస్సు ఇది గత నెలలుగా ఇక్కడే మూలపడ మూలకపడ పరిస్థితి వచ్చింది. ఈ అధికారులు ఎందుకు పట్టించుకోకుండా ఇలా వ్యవహరిస్తున్నారో మాకు అది అర్థం కావట్లేదు.
డబుల్ డెక్కర్ బస్ అనేది ఒక తొమ్మిది నెలల ముందు స్టార్ట్ చేశారు. స్టార్ట్ చేసిన రోజే ప్రాబ్లం వచ్చి ఒక వన్ వీక్ పెట్టినారు. దాని తర్వాత వాళ్ళు ఉందాతనం కోసం వాళ్ళ కార్యకర్తలు, వాళ్ళ నాయకులు మూవ్ ఆన్ చేశారే కానీ ప్రజలకి పనికొచ్చే విధంగా అయితే ఎప్పుడు ఈ డబుల్ ట్రెక్కర్ అనేది యూజ్ అవ్వలేదు.
గత ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ముఖ్య నేతలుగా Tirupati లో చెప్పుకుంటున్న చోటా మోటా నాయకులందరూ కలిసి ఏదో ఒక విధంగా Tirupati ప్రజల్ని మభ్యపెట్టాలనే ఒక ఉద్దేశంతో తీసుకొచ్చింది ఈ డబుల్ డెక్కర్ బస్. అంతే తప్ప నుంచి ఈ డబుల్ డెక్కర్ బస్సును చూసి ఆ నాయకులు చెప్పింది మేము కొత్త కొత్త వర్షన్ కొత్త వర్షన్ వాళ్ళు కొత్త వర్షన్ కాదు, కొత్త వైరస్. Tirupati కి వాళ్ళు కొత్త వైరస్. ఈరోజు రెండు కోట్ల రూపాయలు వెచ్చించి Tirupati ప్రజల సొత్తు ప్రతి ఒక్కడు ప్రతి ఒక్కడు రూపాయి రూపాయి కట్టిన ట్యాక్సులతోనే ఈ రెండు కోట్ల రూపాయలు పెట్టి ఈ బస్సును తీసుకొచ్చి రోడ్ల మీద తిప్పి రూపాయి పావలాకు గెలిచిన కార్పొరేటర్ అందరూ ఈ బస్సుల్లో ఎక్కి హంగామా చేసి ఊరికే రోడ్ల మీద తిరిగి ఈరోజు చెత్త కుప్పల లారీలతో సమానంగా డంపింగ్ యార్డ్లో ఈ బస్సును తీసుకొచ్చి ఈ ఈ దుస్థితికి తీసుకొచ్చిన వాళ్ళు దీనివల్ల ఎవరికి కూడా ఒక్క రూపాయి ఒకే రూపాయి ఎవరికి కూడా దీనివల్ల ఉపయోగం లేదు.
రాష్ట్రాల్లో ఎక్కడా లేని విధంగా Tirupati లో స్మార్ట్ సిటీలో ఈ బస్సు తిరుగుతూ ఉంటే అందరికీ ఆనందదాయకంగా ఉంటుందని చెప్పి Tirupati యువకులు కోరుకుంటున్న పరిస్థితి.